హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము జైన కాలంలో విద్య ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో వచ్చేసి మనము బౌద్ధ కాలంలో విద్య ఎలా ఉంటుంది అనేది మనం చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియో చూడండి, ఆ క్లాస్ వినండి. చూడండి, ఇదిగోండి బౌద్ధ విద్య విద్యా విధానం గురించి మనం నిన్నటి వీడియోలో డిస్కషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వేదకాలంలో విద్య ఎలా ఉంటుంది అనేది కూడా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్ గమనించండి, వీటన్నిటి మీద వేదకాలంలో విద్యా విధానం, అదేవిధంగా బౌద్ధ కాలంలో విద్యా విధానము అండ్ జైన జైన కాలంలో విద్యా విధానము, అదేవిధంగా మ మధ్యయుగంలోని ఇస్లామిక్ విద్యా విధానం అనేది నేను ఇది చదవలేదు, చదువుతాను, చదివి నేను మీకు చెప్తాను క్లాసెస్. ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక నోట్స్, ఈ వేదకాలంలో ఈ కాలంలో మొత్తం సంబంధించిన విద్య ఎలా ఉంటుంది అనేది ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఆ నోట్స్ చెప్తాను. రివిజన్కి ఖచ్చితంగా ఆ నోట్స్ అనేది మీకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా షూర్గా చెప్తున్నాను, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఆ నోట్స్ అనేది. సో ఆ నోట్స్ చెప్పడం అయిపోయినాక మనం ఈ ఈ టాపిక్ మొత్తం మీద లైవ్ అనేది క్వశ్చన్స్ అనేది నేను మిమ్మల్ని అడుగుతాను. లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. లైవ్ చేయమనే వాళ్ళంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని కామెంట్స్ వస్తే దాన్ని నేను దాన్ని బట్టి నేను లైవ్ చేయడానికి సిద్ధపడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి జైన కాలంలో విద్య ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి జైన మత స్థాపకుడు. జైన మత స్థాపకుడు వచ్చేసి వృషభనాథుడు. ఇది ఆల్రెడీ మనము మనం సోషల్లో నేర్చుకునే ఉంటాము, బట్ ఇక్కడ కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి కదా, సో అవి నేర్చుకుందాము. జైన మత స్థాపకుడు వృషభనాథుడు. జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషులను తీర్థకులు అంటారు. ఈ జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషులు ఉంటారు కదా, వాళ్ళని తీర్థకులు అంటారు. ఎంతమంది తీర్థకులు అంటే ఇరవై నాలుగు మంది తీర్థకులు ఉన్నారు. వారిలో ఇరవై మూడవ వారు పార్శ్వనాథుడు. వర్ధమాన మహావీరుడు ఇరవై నాలుగవ తీర్థకుడు. జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చినవాడు ఎవరంటే మహావీరుడు. ఈ జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చిన వారు ఎవరంటే మహావీరుడు, అంటే వర్ధమాన మహావీరుడు. ఇతను ఎన్నవ తీర్థకుడు అంటే ఇరవై నాలుగవ తీర్థకుడు. ఇరవై మూడవ తీర్థకుడు ఎవరంటే పార్శ్వనాథుడు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ జైన కాలంలో విద్య అందాలంటే ఐదు సంవత్సరాల నిండి ఉండాలన్నమాట. మనం చెప్పుకున్నాం కదా వేదకాలంలో బౌద్ధ కాలంలో విద్య అందడానికి ఇయర్స్ చెప్పుకున్నాం కదా, అదేవిధంగా జైన కాలంలో విద్య అందాలంటే ఫైవ్ ఇయర్స్ నిండి ఉండాలి. నెక్స్ట్ చూడండి, వర్ధమాన మహావీరుడికి బిరుదు వచ్చేసి సర్వజ్ఞుడు జినుడు అనమాట. అతని బిరుదు ఏంటంటే సర్వజ్ఞుడు జినుడు. తీర్థకరుల్లో ఇతడే ఆఖరివాడు. ఇరవై నాలుగు తీర్ ఇరవై నాలుగు తీర్థకులు ఉంటాయి అని చెప్పుకున్నాం కదా, ఇరవై నాలుగు తీర్థకులు ఉన్నారు కదా, సో ఆఖరివాడు ఎవరంటే వర్ధమాన మహావీరుడు. ఇతడు బుద్ధుని సమకాలికుడు అనమాట. బుద్ధుని సమకాలికుడు. నెక్స్ట్ బుద్ధుని కంటే పెద్దవాడు అనమాట. ఈ వర్ధమాన మహావీరుడు అనే వ్యక్తి బుద్ధుని కంటే పెద్దవాడు.
నెక్స్ట్ చూడండి, జైన అనేది జిన శబ్దం నుండి వచ్చిందనమాట. ఈ జైన అనే పదము జిన అనే శబ్దం నుండి వచ్చింది. ఇక్కడ జిన అంటే విజేత అని అర్థం ఫ్రెండ్స్, గమనించండి. జినుడు అంటే జయించిన వాడు అని అర్థం కదా. సో అంటే దాని మీనింగ్ ఏంటి? విజేత అని అర్థం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, జైన అనే పదము జిన అనే శబ్దం నుండి రావడం జరిగింది. ఇక్కడ జయించిన వాడు అంటే తనను తాను జయించిన వాడు అని అర్థం. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడు క్షత్రియ కుటుంబానికి చెందినవాడు. ఇతను ఇతను ఏ కుటుంబానికి చెందినవాడు? క్షత్రియ కుటుంబానికి చెందినవాడు. తండ్రి వచ్చేసి సిద్ధార్థుడు, తల్లి త్రిశల. మహావీరుని జన్మస్థలం వైశాలి. మహావీరుడు వివాహితుడు అనమాట, అంటే పెళ్ళయింది. అతని భార్య యశోద, కుమార్తె ప్రియదర్శిని. తన ముప్పైవ ఏట సంసారాన్ని త్యాజించినాడు. ఆరు సంవత్సరాలు మక్కలి గోశాలనుగా శిష్యులుగా ఉన్నాడు. Very important. ఆరు సంవత్సరాలు మక్కలి గోశాలనికి శిష్యునిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నాడంటే ఆరు సంవత్సరాలు ఉన్నాడు. ఎవరు? వర్ధమాన మహావీరుడు. అతనికి తండ్రి వచ్చేసి సిద్ధార్థుడు, తల్లి త్రిశల, భార్య వచ్చేసి యశోద, కుమార్తె వచ్చేసి ప్రియదర్శిని. అతని జన్మస్థలం ఏదంటే వైశాలి. అతను ఏ కుటుంబానికి చెందినవాడంటే క్షత్రియ కుటుంబానికి చెందినవాడు. ఇవి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే వర్ధమాన మహావీరుడికి సంబంధించినది సంబంధించింది ఏంటి, సంబంధించినది ఏంటి అని ఆ విధంగా కూడా అడగొచ్చు. అందుకే చెప్తున్నాను, గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఎన్ని సంవత్సరాలు మక్కలి గోశాలకు శిష్యుడిగా ఉన్నాడంటే ఆరు సంవత్సరాలు అనమాట. నెక్స్ట్ చూడండి, రిజుపాలికా నది తీరంలో జంబృక గ్రామం వద్ద కఠోరమైన తపస్సు చేశాడు. అతడు ఎక్కడ తపస్సు చేశాడు వర్ధమాన మహావీరుడు? రిజు చూడండి, రిజుపాలిక నది తీరంలోని జంబృకా గ్రామం వద్ద. ఏ గ్రామం వద్ద? జంబృకా గ్రామం వద్ద కఠోరమైన తపస్సు చేశాడు. తన నలభై మూడవ ఏట తపోసిద్ధి పొందాడు. తపస్సు చేసి నలభై మూడు సంవత్సరాలకి తపోసిద్ధి పొందినాడనమాట. మహావీరుడు అంగ, మిథిల, కోసల, మగధ దేశాలలో తన తత్వాన్ని ప్రచారం చేశాడు. ఈ అంగ, మిథిల, కోసల, మగధ అనేది విదేశాలు ఫ్రెండ్స్, గమనించండి. ఈ దేశాలలో ఈ మహావీరుడు తపస్తత్వాన్ని అనేది ప్రచారం చేయడం జరిగింది. ఇవి కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వర్ధమాన మహావీరుడు తపస్సు ఏ దేశాల్లో ప్రచారం చేశాడంటే అంగ, మిథిల, కోసల, మగధ. నెక్స్ట్ జైన మత తీర్థకుల్లో బోధనను ప్రామాణికంగా స్వీకరిస్తుంది. మానవులందరూ అనేకమైన బాధలతో సతమతమవుతూ ఉంటారు. ప్రతి జీవి మరణి పరిణితి చెందుతూ అనేక జన్మలెత్తుతుంది. చివరికి మానవ జన్మనెత్తి సాధన ద్వారా మోక్షాన్ని సాధిస్తుంది. శరీరంపై ఏ విధమైన అభిమానం ఉండరాదు. జినులు ఏ ఒక్క ప్రదేశంలో మూడు రాత్రుల కంటే ఎక్కువ ఉండరాదు. ఈ జినులు అనేవాళ్ళు ఏ ఒక్క ప్రదేశంలో మూడు రాత్రుల కంటే ఎక్కువ ఉండరాదు. ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి పోతూ ఉండాలి. అహింసకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అహింసకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మానవుని నీతికి ప్రాముఖ్యతనిచ్చారు. జీవులు కర్మబద్ధులై వస్తారనే భావనను అంగీకరిస్తుంది. జన్మరాహిత్యం కావాలంటే మోక విహారాలను, ఇంద్రియ అనుభవాలను తొలగించుకోవాలి. సన్యాసం, తపస్సు ఆచరించాలి. నెక్స్ట్ చూడండి, త్రిరత్నాలు. త్రిరత్నాల ఇది జైన మతానికి సంబంధించిన త్రిరత్నాలు అన్నమాట. ఇక్కడ చూడండి, త్రిరత్నాలను మంచ పంచమహావ్రతాలను ఆచరించినట్లయితే జినత్వం సిద్ధిస్తుందని మహావీరుడు బోధించాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వేదాలకేమో వేద వేదకాలంలో ప్రమాణాలు వే వేద విద్యకు వేదాల ప్రమాణాలు అయితే ఇక్కడ వచ్చేసి జైన కాలంలో ప్రమాణాలు ఏంటంటే త్రిరత్నాలు అన్నమాట. త్రిరత్నాలు, పంచమహావ్రతాలు, ఇవి ప్రమాణాలు జైన కాలంలో. త్రిరత్నాలు అంటే ఏంటి? సమైక్య దర్శనం, సమైక్య జ్ఞానం, సమైక్య చరితం. ఇది ఆల్రెడీ మనం సోషల్లో నేర్చుకునే ఉంటాం. నెక్స్ట్ పంచమహావ్రతాలు అంటే ఏంది? పంచ మహావ్రతాలు అంటే ఏంటి? అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఇవన్నీ పంచమహావ్రతాలు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఇవి పంచ మహావ్రతాలు. త్రిరత్నాలు అంటే సమైక్య దర్శనం, సమైక్య జ్ఞానం, సమైక్య చరితం. నెక్స్ట్ వీటి గురించి చిన్న బ్రీఫ్గా డిస్కషన్ చేసుకుందాం. సమైక్య దర్శనం అంటే ఏంటి అంటే సరైన దృష్టి. జైన తీర్థ జైన తీర్థకుల్లో, శాస్త్రాలలో, గురువుల్లో నిజమైన విశ్వాసం కలిగి ఉండటమే సమైక్య దర్శనం. సప్త తత్వాలలో నిజమైన నమ్మకమే ఈ సమైక్య దర్శనం. సప్త తత్వాలలో నిజమైన నమ్మకం ఏంటంటే సమైక్య దర్శనం. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. జైన తీర్థకుల్లో, శాస్త్రాలలో, గురువుల్లో నిజమైన విశ్వాసం కలిగి ఉండటమే ఈ సమైక్య దర్శనం. ఇది సప్త తత్వాల్లో నిజమైన నమ్మకమే సమైక్య దర్శనం. నెక్స్ట్ చూడండి, సమైక్య జ్ఞానం. సరైన దృష్టి ఏర్పడిన తర్వాత ఈ తత్వాల గురించి, పదార్థాల గురించి సరైన భావన సమైక్య జ్ఞానం అంటారు. సరైన దృష్టి ఏర్పడిన తర్వాత, సమైక్య జ్ఞానం అంటే సరైన జ్ఞానం. ఇది సరైన దృష్టి ఏర్పడిన తర్వాత ఈ తత్వాల గురించి, పదార్థాల గురించి సరైన భావనకు వస్తారు కదా, దాన్ని సమైక్య జ్ఞానం అంటారు. నెక్స్ట్ సమైక్య చరిత్ర, సరైన శీలము. సమైక్య చరిత్ర అంటే సరైన శీలం. మనం ఈ బ్రాకెట్లో ఉన్నాయి కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాడు ఇది ఇవ్వకపో ఇది ఇవ్వకపోయినా ఇదైనా ఇస్తాడు, అందుకే మనం రెండు నేర్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. సరైన జ్ఞానం ఆధారంగా సరైన ప్రవర్తన ద్వారా సరైన శీలాన్ని పెంపొందించుకోవాలి. వ్రతాలను, ఉపవాసాలను పాటించడం కూడా దీనిలో భాగమే. ఈ త్రిరత్నాల ద్వారా మోక్షాన్ని సాధించాలి. ఈ త్రిరత్నాల ద్వారా మోక్షాన్ని సాధించాలి. ఇది చూడండి, చెప్పాను కదా, అహింస, సత్యం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం, ఆస్తేయం అని ఇవన్నీ పంచమహావ్రతాలు అని చెప్పుకున్నాం కదా. సో వాటి గురించి కొంచెం బ్రీఫ్గా నేర్చుకుందాం ఇక్కడ. అహింస అంటే అహింసాత్మక కార్యకలాపాలను విడిచిపెట్టాలి. కేవలం చేతల ద్వారానే కాకుండా ఆలోచనలోను మాటల్లోనూ కూడా అహింసను ఆచరించరాదు అని చెప్పారు. నెక్స్ట్ సత్యం చూడండి. ఆధ్యాత్మిక సత్యాలను అనుభూతి చెందగలమే కానీ పూర్తిగా వ్యక్తీకరించలేము. ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి, అసత్యాన్ని ప్రోత్సహించరాదు, అసత్యం ఆడేవారిని ప్రోత్సహించరాదు. నెక్స్ట్ అపరిగ్రహము. ప్రపంచిక ప్రాపంచిక వస్తువులపై వ్యామోహం ఉండరాదు. నిజాయితీగా సంపాదించిన ఆస్తిని పరిమితం సొంతం సొంతం కోసం వాడుకోవాలని, ఆస్తిని దానం చేయాలని చెప్తుంది ఏంటంటే అపరిగ్రహం అన్నమాట.
ఫ్రెండ్స్ ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి, బాగా నేర్చుకోవాలి. బ బ్రహ్మచర్య గురించి ఒక నిర్వచనం ఇచ్చేసి ఇది ఇది పంచ పంచమహావ్రతాల్లోని దేనికి సంబంధించింది అని అడుగుతాడు. ఆ టైప్ ఆఫ్ బిట్ కూడా రావడానికి అవకాశం ఉండిద్ది. సో ఆ బిట్ అనేది ఫ్రేమ్ అలా చేస్తాడు. సో మనం ప్రతి పాయింట్ నేర్చుకోవాలి. సో ఇక్కడ బ్రహ్మచర్యం అంటే ఏంటంటే జైన సన్యాసులు సన్యాసులు ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి, గృహస్థులు పవిత్రంగా ఉంటూ తన భాగస్వామి పట్ల విశ్వాసంగా ఉండాలి. బ్రహ్మచర్యం అంటే తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు. నెక్స్ట్ అస్థేయం. అస్థేయం అంటే దొంగతనం చేయరాదు. అస్థేయం అనగా ఏంటి అంటే దొంగతనం చేయరాదు. చెప్పాను కదా, బ్రాకెట్లో కూడా నేర్చుకోవాలి. ఇష్టపూర్వకంగా ఇవ్వనదే జైన మతస్థుడు ఏది తీసుకోరాదు. ఏదైనా తీసుకోవడానికి జైన మతాధికారి అనుమతి అడగాలి. ఇక్కడ అస్థేయం అంటే దొంగతనం చేయరాదనమాట. ఇష్టపూర్వకంగా జైన మతస్థుడు ఏది ఇస్తున్నా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవడానికి జైన మతాధికారికి అనుమతి అడగాలన్నమాట. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక ఎలా ఉండిద్దో చూడండి. జైన తీర్థకుల బోధనలు, వారి జీవిత గాథలు, దర్శనాలు వీరి పాఠ్య ప్రణాళికలో భాగం. వీటితో పాటు జీవశాస్త్ర, రసాయన శాస్త్ర, తత్వశాస్త్ర మొదలైనవి కూడా ఉన్నాయి. ఈ పాఠ్య ప్రణాళికలో జీవశాస్త్రం, రసాయన శాస్త్రం, తత్వశాస్త్రం మొదలైనవి కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బోధనా పద్ధతులు ఎలా ఉన్నాయి? మౌఖిక పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ పద్ధతి, వివరణ, స్వీయ అధ్యయనం, వల్లవేయటం. ఇవన్నీ ఆల్రెడీ బౌద్ధ కాలంలో ఉన్న పద్ధతులే జైన కాలంలో కూడా ఏ పద్ధతులు అనేది అనుసరించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. జైన వ్యవహారాల్లో క్రమబద్ధమైన బోధన జరిగేది. వీరు బౌద్ధులు అనుసరించిన అన్ని బోధనా పద్ధతులు అనుసరించారు. చెప్పాను కదా, బౌద్ధులు ఏ బోధనా పద్ధతులు అయితే అనుసరించారో అదేవిధంగా జైన కాలంలో కూడా అదే పద్ధతులు అనేది అనుసరించడం జరిగింది. ఇక్కడ బోధన ఎలా ఎలా ఉండిద్ది అంటే ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉంటుంది. జైన కాలంలో బోధన ఎలా ఉంటుందంటే ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ గురు శిష్యుల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి? గురువు సత్యముల వారే ఉంటారు. జైన మతం గురించి అవగాహన అధ్యయనమే కాకుండా జీవితంలో వాటిని ఆచరిస్తున్న తపస్ తపసంపన్నుడై ఉండాలి తపసంపన్నుడై ఉండాలి. విద్యార్థులు అనుకరించగల వ్యక్తిత్వం గలవాడై ఉండాలి. నిరంతరం సాధనాశీలురై నిర్వాణ దిశగా ప్రయత్నం సాగించాలి. అహింస మార్గాన్ని అనుసరించాలి. విద్యార్థి త్రిరత్నాలను పంచవ్రతాలను ఆచరించాలి. శ్రద్ధతో విద్యను అభ్యసించాలి. జిజ్ఞాసువై వినయశీలివై సత్యవ్రతుడై ఉండాలి. ఆత్మ సంయమాన్ని, బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. మనసులో వాక్కులు ఆచరణ అహింస వ్రతాన్ని పాటించాలి. గురు శిష్యుల మధ్య సంబంధం ఇలా ఉంటుందని చెప్తున్నాడు. నెక్స్ట్ ముఖ్యాంశాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ముఖ్యాంశాలు గుర్తుపెట్టుకోండి. ఈ ఏరియాలో బిట్ రావడానికి అవకాశం ఉంది, గమనించండి ఫ్రెండ్స్. జైన విద్య లక్ష్యాలు ఎలా ఉంటాయి చూడండి. నిర్వాణాన్ని సాధించటమే జీవిత లక్ష్యం. తీర్థకుల జీవితాలను బోధనలను అధ్యయనం చేయాలి. త్రిరత్నాలను పంచవ్రతాలను అధ్యయనం చేయాలి, ఆచరించాలి. గురు శిష్యులు పరస్పర ప్రేమ భావనతో ఉండాలి. గురువు జీవితం త్యాగమై విద్యార్థి జిజ్ఞాసువై సాధన కోసం ఉండాలి.
సాధకుడై ఉండాలి. గురువు శిష్యులు పరస్పర ప్రేమ భావనతో ఉండాలి. గురువు జీవితం త్యాగమై విద్యార్థి జిజ్ఞాసువై సాధకుడై ఉండాలి. స్త్రీ పరిణయం వరకు విద్యాభ్యాసం పొందవచ్చు. ఇక్కడ జైన కాలంలో పెళ్ళయ్యేంత వరకు ఇక్కడ విద్యను పొందవచ్చు అని చెప్పడం జరిగింది. ఈ జైన విద్య లక్ష్యాలు ఫ్రెండ్స్ గమనించండి, very very important. I repeat once again. నిర్వాణాన్ని సాధించడమే జీవిత లక్ష్యం. తీర్థకుల జీవితాలను బోధనలు అధ్యయనం చేయాలి. త్రిరత్నాలను పంచవ్రతాలను అధ్యయనం చేయాలి, అదేవిధంగా ఆచరించాలి. గురువు శిష్యులు పరస్పర ప్రేమ భావనతో ఉండాలి. గురువు జీవితం త్యాగమై విద్యార్థి జిజ్ఞాసువై సాధకుడై ఉండాలి. స్త్రీ పరిణయం వరకు విద్యాభ్యాసం పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ జైన కాలంలో విద్యా విధానం అనేది. నేను వీటన్నిటి మీద ఒక నోట్స్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు అది రివిజన్కి యూజ్ అవుతుంది. నెక్స్ట్ లైవ్ చేయాలా వద్దా అనేది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.